అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీమాత్రే నమహాని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ స్వప్న శాస్త్రం ప్రకారం కలల వెనక కూడా ఉంటాయి ఏదైనా కల వచ్చిందంటే భవిష్యత్తులో ఏదో మార్పు జరగబోతుందని ఆ కల మనకి సూచిస్తుంది ఎటువంటి కలలు వస్తే భవిష్యత్తు బాగుంటుంది ఎటువంటి కలలు వస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అదృష్టం కలుగుతాయి వంటి వివరాలను ఇప్పుడే తెలుసుకుందాం మనం నిద్రపోయేటప్పుడు ఎన్నో కలలు కంటూ ఉంటాము ఒక్కోసారి మనకి కలలు గుర్తే ఉండవు కొన్ని కొన్నిసార్లు ఏదైనా కల వస్తే దాని వెనక అర్థం ఏంటి అనేది కూడా తెలుసుకోలేని అనుకుంటాము స్వప్న శాస్త్రం ప్రకారం కలల వెనక అర్థాలు కూడా ఉంటాయి ఏదైనా కల వచ్చిందంటే భవిష్యత్తులో ఏదో మార్పు జరగబోతుందని ఆ కల మనకి సూచిస్తుంది చాలామందికి కలలో చీపురు కనపడుతూ ఉంటుంది చీపురు కట్ట కనపడితే అదృష్టం త్వరలోనే మీ వద్దకు చేరుతుందని అర్థం ఒకవేళ కనుక కలలో చీపురు కనపడినట్లయితే ఒక్కసారిగా మీ జీవితం మారిపోతుంది అనేక మార్పులు చోటు చేసుకుంటాయి కలలో మీకు ఖాళీ గిన్నె కనపడినట్లయితే లక్ష్మీదేవి త్వరలో రాబోతోందని అర్థం మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట కలలో ఖాళీ గిన్నె కనపడితే డబ్బుకి లోటే ఉండదట మీరు ఏ పనిలో అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అవి కూడా త్వరలో పూర్తయిపోతాయని సంకేతం స్వప్న శాస్త్రం ప్రకారం కలలో గుడ్లగుబ కనపడితే చాలా మంచి జరుగుతుందట లక్ష్మీదేవి వాహనమైన గుడ్లగుబ కలలో కనపడితే లక్ష్మీదేవి కాసుల వర్షాన్ని కురిపిస్తుంది ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు సంతోషంగా జీవించు తెల్లటి మిశాయిలు కలలో కనపడితే కూడా సంతోషం కలుగుతుంది ఈ కలవస్తే లక్ష్మీదేవి మీపై కాసుల వర్షం కురిపిస్తుందని సంతోషంగా ఉండొచ్చని అర్థం కలలో బంగారం వెండి వంటివి కనపడినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి ఆర్థికంగా ప్రయోజనాలను పొందవచ్చు సంతోషంగా జీవించొచ్చు మీ కష్టాలకు తగ్గ ఫలితం త్వరలోనే రాబోతుందని ఈ కల చెప్తుంది చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి నిద్రపోతున్న సమయంలో కలలు వస్తాయి కలలు కనడం సహజం మానసిక స్థితికి ప్రతిరూపాలే కలలు అని చెప్పవచ్చు నిద్రపోయే సమయంలో సంతోషంగా ఉంటే ఒక విధమైన కలలు బాధగా ఉంటే ఒకరమైన కలలు వస్తాయి అంతేకాదు బట్టికూడా కలలు వస్తాయి కలలో పక్షులు జంతువులు పాములు వంటివి మాత్రమే కాదు రకరకాల సన్నివేశాలు దేవుళ్ళు దేవతలు ఇలా రకరకాల కలలు వస్తాయి స్వప్న శాస్త్రం ప్రకారం ప్రతీకలకి ఒక అర్థముంటుంది అయితే దేవుళ్ళు దేవతలు కలలో కనిపించడం బహుఅరుదు కలలోనైనా దేవుళ్ళు కనిపిస్తే దానికికూడా అర్ధముందని అర్థముందని స్వప్నశాస్త్రం పేర్కొంది కలలోనైనా దేవుళ్ళు కనిపిస్తే అది శుభప్రదమో కాదో తెలుసుకుందాం మీరు శివునికి అత్యంత భక్తుడు అయితే మీరు కనీసం ఒక్కసారైనా మీ కలలో శివుడు లేదా శివలింగాన్ని చూసి ఉంటారు లేదంటే శివలింగాన్ని పూజించినట్లు మీకు కల వచ్చే ఉంటుంది ఇటువంటి కలలు చాలా పవిత్రమైన సంయోగాలుగా పరిగణిస్తారు కలలో శివుడిని చూడటం వలన మీ జీవితంలో పురోగతి సాధించడంతోపాటు మీ కోరికలు నెరవేరడానికి శుభసూచకగా చెబుతుంటారు మీకుకూడా ఇలాంటి కలలు వచ్చినట్లయితే మీకు కలలో శివలింగం కనిపిస్తే అది చాలా పవిత్రమైనదిగా భావించాలి మీరు మీ కలలో శివలింగాన్ని చూస్తే మీ వ్యక్తిగత జీవితంలో చాలా కాలంగా ఎదురుచూస్తున్న కొన్ని పనులు పూర్తవుతాయని స్వప్నశాస్త్రం చెబుతోంది మీరు ఆ పనిలో విజయం సాధిస్తారని శివుని ఆశిస్సులు ఎల్లప్పుడూ మీపై ఉంటాయని ఇది సూచిస్తుంది మీరు మీ కలలో శివలింగాన్ని పూజించినట్లుగా అనిపిస్తే మీ జీవితంలోని అన్ని రకాల అశుభాలు తొలగిపోతాయని అర్థం అలాంటి కల మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని సూచిస్తుంది మీరు ఇప్పటికే మీ జీవితంలో అనుభవిస్తున్న సమస్యలు సమసిపోతాయి ఇది మంచి రోజులు రాబోతున్నాయని సూచిస్తుంది ఈ కల కోరికల నెరవేర్పును సూచిస్తుంది మీరు మీ కుటుంబంతో కలిసి శివుడిని పూజించినట్లుగా అనిపిస్తే మీరు మీ పనిలో అత్యంత అంకితభావం చిత్తశుద్ధితో నిమగ్నమై ఉన్నారనడానికి సంకేతం అలాంటి కల ఆఫీసులో మీ కష్టాలు త్వరలో తీరుతాయని సూచిస్తుంది ఇది మీ జీవితంలో ఆనందం శ్రేయస్సు అదృష్టం తెస్తుంది అలాంటి కల పురోగతి ఆనందానికి చిహ్నంగా పరిగణిస్తారు మీకు కలలో తెల్లని శివలింగం కనిపిస్తే రాబోయే కాలంలో మీరు లేదా మీ కుటుంబంలోని ఎవరైనా తీవ్రమైన అనారోగ్యం నుండి బయటపడవచ్చని స్వప్నశాస్త్రం చెబుతోంది మీ జీవితంలో ఏదైనా మంచి జరుగుతుందనే సంకేతంగా పరిగణించవచ్చు కలలో శివాలయ మెట్లు ఎక్కడం మీ నిజ జీవితంలో చాలా శుభ సంకేతంగా భావించాలి మీరు మీ జీవితంలో ఆనందం శాంతివైపు పయనిస్తున్నారని ఈ కల అర్థం మీరు ఇన్నాళ్లు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ ముగింపు పలుకుతున్నట్లు అర్థం మీ అంచనాల ప్రకారం ప్రతిదీ జరుగుతుంది అయితే దుర్గాదేవి లేదా అమ్మవారికి సంబంధించిన ఏదైనా ప్రత్యేక కల కలవస్తే దానికికూడా అర్థముందని స్వప్న శాస్త్రంలో పేర్కొంది అమ్మవారు కొన్న సందర్భాల్లో ముఖ్యంగా చైత్రమాసంలో నవరాత్రుల్లో శరనవరాత్రుల్లో భూమిమీద సంచరిస్తుందని భక్తులకు ఆనందం శ్రేయస్సును ప్రసాదిస్తుందని మత విశ్వాసముంది అటువంటి పరిస్థితిలో అమ్మవారికి సంబంధించిన కొన్ని కలలు వచ్చినట్లు అయితే అమ్మవారి ఆశీస్సులు మీపై కురుస్తున్నాయని అర్థం చేసుకోవాలట అమ్మవారికి సంబంధించిన కలలు దేనిని సూచిస్తాయో స్వప్న శాస్త్రం ప్రకారం తెలుసుకుందాం స్వప్నశాస్త్రం ప్రకారం దుర్గాదేవి మీ కలలో కనిపిస్తే మీ జీవితమంతా విజయవంతమైందని అర్థం దుర్గాదేవి కలలో కనిపించడం చాలా శుభప్రదంగా భావిస్తారు మీ జీవితంలోని బాధలన్నీ ముగిసి ఆనందం రాబోతోందని ఈ కలకు అర్ధం అని స్వప్న శాస్త్రం పేర్కొంది దుర్గాదేవి సింహంపై స్వారీ చేస్తున్నట్లు కనిపిస్తే అలాంటి కల చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది స్వప్నశాస్త్రం ప్రకారం ఇలాంటి కలకూ అర్థం ఎప్పటినుంచో వాయిదా పడుతున్న పనులు పూర్తవుతాయని అర్ధమట అంతేకాదు ఇలాంటి కలకూ అర్థం త్వరలో మీ శత్రువులపై విజయం సాధిస్తారని సూచిస్తుందట కలలో దుర్గాదేవి ఆలయం కనుక కనిపిస్తే ఆ కల శుభప్రదమైన కల అని కుబేరుడు మీపై ప్రత్యేక ఆశీస్సులు కురిపించనున్నాడని అర్థం అలాగే ఈ సమయంలో కలలో అమ్మవారి ఆలయాన్ని చూడటం వలన డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కరించబడతాయని ఆర్థిక ప్రయోజనాలను పొందనున్నారని ఈ కల సూచిస్తుందట కలలో సింహాన్ని చూడటం చాలా శుభప్రదం సింహాన్ని దుర్గాదేవి వాహనంగా పరిగణిస్తారు కనుక కలలో సింహం కనిపిస్తే దుర్గాదేవి ఆశీర్వాదం అమ్మవారి అనుగ్రహం మీకు లభిస్తుందని అర్థమట స్వప్నశాస్త్రం ప్రకారం కలలో సింహాన్ని చూడటం అంటే జీవితంలో రానున్న అదృష్టం గురించి మాత్రమే కాదు అన్ని సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని సూచిస్తుందట శ్రీమహావిష్ణువు ఏడవ అవతారం శ్రీరాముడు మతంలో మానవుడిగా పుట్టి దేవుడిగా పూజింపబడుతున్నాడు రామజన్మభూమి అయోధ్యలో కొలువైన రామయ్యని దర్శించుకోవడానికి దేశ విదేశాలనుంచి భక్తులు తరలివస్తున్నారు అంతేకాదు ఈ నెల ఆరువ తేదీన శ్రీరామ నవమి జరుపుకోవడానికి అవుతున్నారు అయితే రాముడు ఎవరికైనా కలలో కనిపిస్తే దానికూడా స్వప్న శాస్త్రం ప్రకారం కొన్ని ఈ ఈరోజు మర్యాద పురుషోత్తమ కనిపిస్తే ఆ కలకు అర్థం ఏమిటంటే స్వప్న శాస్త్రం ప్రకారం దేవుళ్ళు దేవతలలో శ్రీరాముడు కలలో కనిపించడం వెనుక కొన్ని అర్థాలున్నాయి రాముడు కలలో కనిపిస్తే జీవితంలో కొన్ని ప్రత్యేక సంకేతాలు ఇస్తున్నట్లు అర్ధమాట మీ కలలో శ్రీరాముడు కనిపిస్తే అది మీకు శుభ సూచకం కావచ్చు రామచంద్రుడు మాత్రమే కాదు హనుమంతుడు మీ కలలో కనిపించినప్పుడు ఏమి జరుగుతుందో ఏ సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకుందాం స్వప్న శాస్త్రం ప్రకారం కలలో శ్రీరామచంద్రుడిని చూసినట్లయితే అది శుభప్రదమైన కల కావచ్చు కలలలో దేవుళ్ళు దేవతలను చూడటం జీవితంలో అపారమైన విజయాన్ని తెస్తుంది శ్రీరాముడిని కలలో కనిపించడం వెనుక ఉన్న అర్థం జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోనున్నాయని సంకేతమట ఒక వ్యక్తి కలలో రామాలయాన్ని చూసినట్లయితే ఆ కలకూడా చాలా శుభప్రదమట ఇలాంటి వస్తే దానికీ అర్థం మీ మిగిలిన పనులన్నీ త్వరలో పూర్తవుతాయి మీ లక్ష్యాలు త్వరలో నెరవేరవేరే అవకాశముంది ఏ రామభక్తుడికైనా కలలో శ్రీరాముడు హనుమంతుడు కలిసి కనిపిస్తే ఆ కల ఆ వ్యక్తికి చాలా శుభప్రదంగా మారుతుంది ఈ కల ఆ వ్యక్తి భవిష్యత్తులో అంతా శుభం జరుగుతుందని అర్థం శ్రీరాముడు హనుమంతుని కలిసి చూడటం జీవితంలోని అన్ని సమస్య లు తొలగిపోనున్నాయని సంకేతమట కలలో బజరంగబలిని చూసినట్లయితే లేదా మీ కలలో హనుమంతుడి ఆలయం అతని విగ్రహం మొదలైనవి చూసినట్లయితే ఈ కల చాలా శుభప్రదంగా ఉంటుంది త్వరలో హనుమంతుని ఆశిస్సులు లభించనున్నాయని అర్థం శత్రువుల నుంచి ఉపశమనం లభిస్తుందని ఈ కలకు అర్థం మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు